డైలీ సీరియల్ హరిత, రచన కె తాయారమ్మ గారు. నిన్నటి సంచిక తరువాయి. నువ్వు ఏలూరు వెళతావా? ఇవిగో తాళాలు. నీకు ఎంత డబ్బు కావాలో అంత తీసుకుని వెళ్ళు. డ్రైవర్ని నిన్ను స్టేషన్కి దిగబెట్టమని చెప్పు అన్నారు. ఆయన విశాల హృదయానికి మనసులోనే జోహార్లు అర్పించింది హరిత. బుద్ధు వెళ్ళిపోతే అంకుల్ ఒక్కరు ఎలా ఉంటారు? అసలే ఒంట్లో అనారోగ్యంగా ఉంది. బుద్ధు ఈ సమయంలో వెళ్ళడం కూడా ఎంతైనా అవసరం. అయోమయంగా ఉంది హరితకి. అంకుల్, ఇప్పుడు బుద్ధు లేకపోతే మీరొక్కరే ఎలా ఉంటారు అంది. ఏమ్మా ఉండలేనా? హోటల్ భోజనం చేస్తూ ఉంటాను, ఇంట్లో హాయిగా ఉంటాను. ఆయన గొంతులో ఏదో బాధ ధ్వనించింది. బుద్ధు వెళ్ళిపోయాడు నాలుగు బట్టలు సంచిలో కుక్కుకొని. హరిత, నువ్వు కూడా ఇంటికి వెళ్ళు అన్నారు ఆనందరావు గారు. హరిత ఒక క్షణం ఆయన ముఖంలోకి చూసి వీధిలోకి నడిచింది. దుర్భరమైన ఒంటరితనంలో కాలమే తెలియదు ఆయనకి. చిక్కటి చీకటి కమ్ముకుంటోంది లోకాన్నంతటినీ. అంధకారంలో మునిగిపోయిన ఆ మేడలో ఒక్కసారి లైట్లన్నీ వెలిగాయి. ఆయన దిగ్భ్రాంతిగా చూశారు. ఎదురుగా ఉన్న చిన్న సూట్ కేసుతో నిలబడి ఉంది హరిత. ఆయన ఇంకా ఆశ్చర్యపోయారు. ఏం హరిత, నువ్వు వెళ్ళి ఊరెళ్తా అన్నావు, ఉద్యోగానికి రిజైన్ చేస్తానన్నట్టు ఉన్నావు అన్నారు. ఏ ఊరు వెళ్ళడం లేదు అంకుల్, బుద్ధు వచ్చే వరకు ఇక్కడే ఉందామని వచ్చాను అంది. ఆనందరావు గారి కళ్ళల్లో కృతజ్ఞత తొణికిసలాడింది. నువ్విక్కడ ఉండడం నాకెంత ఇష్టం, కానీ మీ అమ్మ నాన్న అక్కడ ఒంటరిగా ఉంటారు, అదే నా బాధ అన్నారు. అమ్మకి నాన్న, నాన్నకి అమ్మ ఒకరికొకరు తోడుగా ఉంటారు, కానీ ఇక్కడ మీరొక్కరేగా ఉన్నారు అంది హరిత నవ్వుతూ. నీ ఇష్టం తల్లి అన్నారు ఆనందరావు గారు ఆనందోద్వేగంతో. హరిత ప్రతిక్షణం ఆనందరావు గారిని కనిపెట్టే ఉంటుంది. ఆమెకి ఆయన దగ్గర ఇదివరకటి కంటే చనువు ఏర్పడింది. ఆయన సిగరెట్ ముట్టించగానే వారిస్తుంది. అంకుల్, మీరు మునుపట్ల సిగరెట్లు తాగడానికి వీల్లేదు అని ఆయన నవ్వుతూ విసిరి పారేస్తారు. హరిత వచ్చాక ఇంటికి కళొచ్చింది. ఎంతో చైతన్యాన్ని పుంజుకుంది. అనుక్షణం కంటికి రెప్పలా కాపాడుకునే హరిత చూస్తూ అనుకుంటున్నారు ఆనందరావు గారు, ఇది ఏనాటి బంధమో అని. ఆనందరావు గారు కొన్ని కొన్ని విషయాల్లో కఠినంగా ప్రవర్తిస్తూ ఉంటారు, గంభీరంగా ఉంటారు. ఆయన బిడ్డలు ఉన్నారు. ఎన్నోసార్లు కూతుళ్ళిద్దరూ కూడా, నాన్న ఎన్నాళ్ళు ఇలా ఒంటరిగా ఉంటారు, మాలో ఎవరినో ఒకరిని ఇల్లరికం ఉంచుకోరాదు, మీ మంచి చెడ్డల్ని మేము చూస్తాం అన్నారు. అయినా ఆయన అందుకు అంగీకరించలేదు. రోజులు దొర్లిపోతున్నాయి. ఇప్పుడు ఆనందరావు గారికి స్వస్థత చేకూరింది. ఆయన సాయంకాలాలు క్లబ్కి కూడా వెళ్తున్నారు. ఖరీదైన బట్టలు వేసుకుని ఆయన హుందాగా నడిచిపోతూ ఉంటే అనుకుంటూ ఉంటుంది హరిత, ఈయన వయసులో ఉన్నప్పుడు ఇంకా ఎంత బాగుండేవారు అని. ఇప్పుడు బిజినెస్ పనులు కూడా సొంతంగా చేసుకుంటున్నారు. ఒకసారి రాత్రి ఏ 11 గంటలకో కానీ ఇంటికి రారు. అంతవరకు ఆయన కోసం ఎదురు చూసి ఆయన వచ్చాక ఆయనకి భోజనం వడ్డించి తాను కూడా తిని తనకై కేటాయించిన గదిలోకి వెళ్ళిపోతుంది హరిత. సశేషం.